అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ ఇద్దరు సర్కులర్ చూస్తే ఇవాళ ఇప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇద్దరు సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి ఇచ్చి తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోతాడు వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పోతా మాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది నా అయ్యప్ప సవాళ్ళు ఏం పాపం అన్నా నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్నా మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకుని ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో అది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుని అయ్యప్ప దీక్ష పరిస్థితి వాళ్ళ గంట సేపు బయటకు సస్పెండ్ మరి ఏ పాప చేసినా అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాగా ధరిస్తే వాళ్ళకు ఎగ్జిమిషన్ ఏం లేదు భవాన్ని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాల శివరాత్రి శివమాన్ చేస్తే వాళ్ళకి ఎగ్జిమిషన్ లేదు మరి సర్కైజ్ ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతుకేది వాళ్ళ ఇందుల పరిస్థితి అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ ఇద్దరు పోతే సర్కులర్ చూస్తే ఇవాళ ఇప్పటి ఇచ్చింది ఇప్పుడు తమ సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి ఇచ్చాడు తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచట వాళ్ళు నువ్వు రంజాన్కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పోతా మాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది నా అయ్యప్ప సవాళ్ళు ఏం పాపని చేసింది అన్నా నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్నా మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకుని ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుని అయ్యప్ప దీక్ష చేసుకునే పరిస్థితి ఇవాళ గంట సేపు బయటకు వద సస్పెండ్ మరి ఏ పాపని చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాల ధరిస్తే వాళ్ళకు ఎగ్జంక్షన్ ఏం లేదు భవాని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాలి శివరాత్రి వస్తుంది శివమాన్ చేస్తే వాళ్ళకి ఎగ్జంషన్ లేదు మరి సరిపోదు ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో భిక్ష బతికేది వాళ్ళ ఇందుల పరిస్థితి Please subscribe to the channel and download the Politicos app from the links in the description.